భారత్ మాతాకి జై. ఈరోజు దేవి నవరాత్రుల సందర్భంగా శ్రీ విద్యాశక్తి పీఠంలో నారాయణం చక్రవర్తి అయ్య గారి ఆధ్వర్యంలో 9 రోజులు నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహించుకునే భాగ్యం మాకు స్వామివారు కల్పించారు. అలాగే ఈరోజు చివరి రోజుగా మాకు హోమం నిర్వహించారు, రాజశ్యామల అమ్మవారి హోమము. అలాగే ప్రతిరోజు కూడా త్రికాలంలో మేము లలిత సహస్రనామం కూడా చేసుకున్నాము. నిజంగా ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ శ్రీ విద్యాశక్తి పీఠంలో అడుగు పెడతాము. అసలు ఎంత చక్కని కార్యక్రమాలు అంటే రోజు శ్రీచక్రంకి 3 సార్లు కుంకుమార్చనలు జరుగుతున్నాయి. అలాగే నిత్య అన్నదానం జరుగుతుంది. రోజు 200 మంది ఉదయము, 200 మంది సాయంత్రము అన్నదానంలో పాల్గొని అన్నప్రసాదం తీసుకుంటున్నారు. నిజంగా ఇంత పుణ్య కార్యక్రమాన్ని తలపెట్టినందుకు నారాయణం చక్రవర్తి గారికి మా అందరి తరపున, మహిళా లోకం అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ ప్రతిరోజు ఈ 9 రోజులనే కాకుండా ప్రతిరోజు కూడా మాకు భారతీ తీర్థానంద స్వామి వారు మా నారాయణం చక్రవర్తి అయ్య గారిని పిలిచి శ్రీచక్రం ఇవ్వడం జరిగింది. సో ప్రతిరోజు నిత్య అర్చన, అలాగే నిత్య అన్నదానం, ప్రతిరోజు ఎంతమంది వచ్చినా కూడా భోజనము కంపల్సరీ తినాల్సిందిగా ఇక్కడ అయ్యగారు ఆధ్వర్యంలో చేస్తున్నారు. అలాగే ఇవి కాకుండా ఉదయం నుంచి మనం ఏ బ్రహ్మ ముహూర్తంలోనైతే 3 గంటల నుంచి కూడా స్వామివారి జపంలో కూర్చొని రుద్రహోమము, అలాగే రుద్రార్చన, రుద్రాభిషేకము, శివుడికి, లలిత అమ్మకి ప్రతిదీ కూడా అండి, వీరు వారు అని లేకుండా ఆంజనేయ స్వామి, గణపతి, లక్ష్మీ గణపతి ఎన్నో రకాల పూజలు ఇక్కడ నిర్వహిస్తూ సనాతన ధర్మాన్ని వీరు నిలబెడుతున్నారు. వారు నిలబెట్టిందే కాకుండా మా అందరికి కూడా పాలు పంచుకునేలాగా సనాతన ధర్మం యొక్క విషయాలు, అంటే మన ధర్మం ఏంది ఇప్పుడంటే ఇప్పటి వరకు మనకు తెలుసు, నెక్స్ట్ జనరేషన్ ఇలా ఇప్పుడు అన్ని స్కూల్స్ ఉన్నాయండి, ఎన్నో ఒక్కొక్క స్కూల్ లిటిల్ ఫ్లవర్ అని, సెయింట్ ఆన్స్ అని, అన్ని అలాంటివే ఫేమస్ అనుకుంటున్నాం. కానీ కాదు, సనాతన ధర్మం గురుకులం అనేది ఒకటి ఉంటుంది.
అమ్మా జై శ్రీరామ్, జై శ్రీరామ్. భోజనాలు అయిన తర్వాత అందరూ లోపలికి వెళ్ళి అమ్మవారి ప్రసాదం తీసుకొని వెళ్ళాలమ్మా.
ఆ గురుకులాలలో కూడా మన సనాతన ధర్మం గురించి నేర్పించడము, సనాతన ధర్మం అంటే ఏంటి, ఆ సనాతన ధర్మంలో మనకి ఎన్ని విషయాలు సైన్స్కి సంబంధించి ఉన్నాయి అంటే, మీరు ఒకటి చిన్న మనవి, సైన్స్ అండ్ సనాతన ధర్మం రెండు కూడా చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయని చెప్పి.
నేను మరీ మరీ చెప్తున్నా, తప్పకుండా అమ్మవారి ప్రసాదం తీసుకొని వెళ్ళాలమ్మా అందరూ.
చేసి మాకు చాలా విషయాలు కూడా ఇక్కడ మేము నేర్చుకుంటున్నాము.
అమ్మ ముందటున్న వాళ్ళు కొంచెం ముందుకు జరిగితే వెనుక వచ్చే వాళ్ళకి కొద్దిగా అవకాశం ఇవ్వండి.
రియల్గా మేము వచ్చిన వాళ్ళందరం కూడా ఎంతో పుణ్యం చేసుకున్నాము.
కొద్దిగా ప్లేట్లలో పెట్టుకున్న వాళ్ళు కొంచెం పక్కన జరగండి అమ్మా.
చాలా చాలా సంతోషంగా ఉందండి.
జై శ్రీరామ్.
మా మహిళా లోకం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నారాయణం చక్రవర్తి గారికి మరియు ఫణి అయ్య గారికి.
కొంచెం పక్కన జరగండి అమ్మా.
ప్రతి ఒక్క అయ్యగారులు కూడా ఇక్కడ రోజు 30-35 మంది అయ్యగారులు కూడా ఉండి చాలా చక్కని పూజా కార్యక్రమాలు నిర్వహించి ఇవి గుప్త నవరాత్రుల సందర్భంగా ఈరోజు చివరి రోజుగా రాజశ్యామల యాగము మరియు అర్చన, రుద్రార్చన చాలా చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తర్వాత మొన్న 1 month 2 months back కూడా మాకు ఇక్కడ సహస్ర లింగార్చన అనే ఒకటి కార్యక్రమం కూడా నిర్వహించి మమ్మల్ని పాలు పంచుకునే విధంగా వారు మమ్మల్ని ఆహ్వానించడం కూడా జరిగింది. ముందుగా మహిళలు ఎక్కడైతే సనాతన ధర్మంని నమ్మి సనాతన ధర్మంలో లీనమవుతారో వారితో పాటు వారి కుటుంబ సభ్యులందరూ కూడా సనాతన ధర్మానికి అలవాటు పడతారనే ముఖ్య విషయాన్ని నేను తెలియపరచాలనుకుంటున్నాను మీ మీడియా ద్వారా. అలాగే ఒక సనాతన ధర్మంలో ఒక ఆడపిల్ల ఎలాంటి డ్రెస్సింగ్ వేసుకోవాలి దగ్గర నుంచి మన పూజా కార్యక్రమాల దగ్గర నుంచి ప్రతిదీ భోజన శైలి నుంచి అన్నీ నేర్పించడం కూడా జరుగుతాయండి. రియల్గా మన సనాతన ధర్మంలో పుట్టినందుకు మేమందరం కూడా ఈరోజు ఎంతో గర్విస్తున్నాము. జై హింద్, భారత్ మాతాకి జై.
మీ అమ్మ మీ పరిచయం ఒక్కసారి చెప్పండి ఒక్కసారి మళ్ళీ.
నా పేరు ఉప్పల రాజ్యలక్ష్మి. నేను బీజేపీ కార్యకర్తగా ప్రజెంట్ ఉన్నాను. ఎన్నో పోస్టులు కూడా చేశానండి. ప్రస్తుతం కార్యకర్తగా ఉన్నాను. అలాగే ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య ఫౌండర్గా ఉన్నానండి.
అమ్మ జై శ్రీరామ్. కొంచెం ముందట ఉన్న వాళ్ళు కొంచెం వెనుక వాళ్ళకి దారి వదిలిపెట్టండి అమ్మా.
6,000 మంది మహిళలు మాకు మెంబర్స్గా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మేము సనాతన ధర్మం ముందు ధర్మం, దేశం కోసం ధర్మం కోసం అనేది నేర్పిస్తున్నామండి.
జై శ్రీరామ్. కొంచెం ముందుకు వెళ్ళండి అమ్మా, కొంచెం ముందుకు వెళ్ళండి అమ్మా. అమ్మ భోజనాలు అయిన తర్వాత లోపలికి వెళ్ళి అందరూ అమ్మవారి ప్రసాదం తీసుకొని వెళ్ళాలమ్మా.
ఎందుకంటే మనం దేశం కోసం ధర్మం కోసం ఒక మహిళ పాటుపడింది అంటే ఆ కుటుంబం మొత్తం కూడా వాళ్లకు ధర్మం కోసం పాటుపడాలనే ఆలోచన కలిగిస్తుంది.
జై శ్రీరామ్.
ఒక మన అనంతరం మన అస్థికల్ని గంగాదేవిలో కలిపినప్పుడు కూడా మన ప్రతి ఒక్క అస్థిక కూడా భారత్ మాతాకి జయ అని వినబడాలనేదే మా అందరి కోరిక. దేశం కోసం ధర్మం కోసం ప్రతి ఒక్క మహిళ పాటుపడ్డ రోజే ప్రతి ఒక్క కుటుంబం పాటుపడుతుంది. ఉమెన్స్ పవర్, నేషన్స్ పవర్, మహిళా శక్తి జాతీయ శక్తి. Women's power, nations power.